ఏంటి ఫ్రెండ్స్, నెత్తి పట్టుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? అవును, ఈ రోజుల్లో అందరి పరిస్థితి ఇదే ఉంది. నెత్తి పట్టుకుంటున్నారు, రాత్రిపూట నిద్ర పడతలేదు. ఎందుకంటారు? ఆరోగ్యం బాగలేకనా? కాదు, అప్పుల బాధతో. అవును, ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు అప్పుల బాధతో రాత్రిపూట నిద్ర పట్టక నెత్తి పట్టుకొని ఏం చేయాలి, ఎక్కడ పోవాలి, ఏం చేయాలి అని బాధపడుతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. మీరు కూడా నిజంగా ఆ అప్పుల బాధలు ఉన్నారా? అయితే ఈ వీడియో మొత్తం చూడండి. ఇందులో కొన్ని పాయింట్స్ చెప్పాను, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. మీకు పట్టిన అప్పు దరిద్రాన్ని వదిలించుకోవడానికి ఇది మంచి సందర్భం. మొత్తం వీడియో చూడండి, మీకు మంచి జరుగుతుంది. Welcome friends, జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫైన్, బిందాస్ ఉండండి, హ్యాపీగా ఉండండి. ఏమైతే చూసుకుందాం, అంతే కదా కాన్సెప్ట్ ఫస్ట్ నుంచే. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అప్పు లేనివాడు ఎవ్వడు లేడు. ప్రతి ఒక్కడు అప్పులో కూరుకుపోయిండు. అవును, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్స్ దగ్గర జస్ట్ మీరు పోయి అడగండి, అరే నాకు ఒక 5,000, అరే ఎక్కడరా పోయి హోమ్ లోన్ కొన్నా, కార్ లోన్ కొన్నా, ఈ లోన్ కొన్నా, ఆ లోన్ కొన్నా అని ఏడుస్తుంటాడు. అవును, ఆ ఏడుపు నిజమే, అబద్ధం కాదు. అప్పులు ఇస్తున్నారంటే తీసేసుకుంటున్నారు, కానీ మన కెపాసిటీ ఎంత, మనం ఎంత సంపాదిస్తున్నాం, మన బిజినెస్ ఎంత, ఏంటి ఏం చూడకుండా అప్పు ఇస్తున్నా వాడికి ఏంది ఇచ్చేస్తాడు. తర్వాత ఇట్లా బట్టి ముక్కు పిండి వాడు వసూలు చేస్తాడు. మనం ఆలోచన చేసుకోవాలి, మనకు ఆ అప్పు అవసరమా, ఎంతవరకు అవసరం, ఏం కొనాలి, అవసరమంది కొంటున్నామా. కొన్ని విషయాలు ఎట్లుంటాయంటే అది లేకుండా మన జీవితం నడుస్తుంది. తిండి బట్ట అది ఉంటే చాలు. కొన్ని అవసరమైన కొన్ని కొనడానికి అప్పులు చేసి బాధలో పడిపోతున్నారు. అవును, అలా మాత్రం చేయకండి. మీకు ఏం అవసరమో దానికి అప్పు చేస్తున్నా కరెక్టే, అప్పు చేయాలి, మంచిదే. కానీ దాని దరిద్రం, దాని లెక్క దరిద్రం ఏది లేదు. ఎందుకంటే మనిషిని లోపటి నుంచే చెదలుంటుంది. మంచి చెట్టుని బయట బాగానే కనిపిస్తుంది, లోపల కూడా తినేస్తుంది, ఒకరోజు ఆ చెట్టు పడిపోతుంది. అట్లా మీరు ఈ ఫస్ట్ పాయింట్ ఏం చేస్తారంటే, మీకు ఎక్కడెక్కడ లోన్స్ ఉంది, ఎక్కడెక్కడ అప్పు చేశారో అంతా రాసుకోండి ఒక నోట్బుక్లా. ఫస్ట్ ఏం చేస్తారంటే, మీకు ఎక్కువ పర్సంటేజ్లో తీసుకున్న లోన్ ఏది, ఇప్పుడు క్రెడిట్ కార్డు ఉంది, తర్వాత ఏదో ఎక్కడో మీరు అప్పు తీసుకుని అన్నీ రాయండి. తర్వాత కింద చిన్న చిన్న అప్పులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, అది కింద మొత్తం ఒక బుక్లో మొత్తం నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని ఏం చేస్తారంటే, ఫస్ట్ చిన్న చిన్న అప్పులు ఉంటాయి కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10,000 ఎవరిదా తీసుకున్నారు, ఫస్ట్ అది తీర్చండి. మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది. అరే మనం ఒక చిన్న అప్పైనా అప్పు తీర్చడం స్టార్ట్ అయింది, మనకు సక్సెస్ స్టార్ట్ అయింది అని మీకు ఒక మోటివేషన్ దొరుకుతుంది, స్ట్రాంగ్గా ఆత్మవిశ్వాసం వస్తుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఎక్కువ పర్సంటేజ్ ఉన్న అప్పు మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు మీకు ఎక్కడి నుంచో డబ్బులు వచ్చింది, ఒక 500 ఏదో వచ్చింది, ఏం చేస్తారంటే ఆ లోన్ అమౌంట్లో అకౌంట్ ఉంటుంది కదా, అందులో వేసేయండి. 50 వచ్చినా 100 వచ్చినా ఎంత వచ్చినా అందులో వేస్తూ పోయండి. వేశారంటే మీకు ఏమవుతుందంటే, నెలకు మీకు ఈఎంఐ కట్టడంలో కొంచెం భారం తగ్గుతుంది. అవును, ఇప్పుడు బయట వెళ్ళి మనకి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తున్నాం. ఖర్చులు కొంచెం తగ్గించండి, కంపల్సరీ తగ్గించాలి. ఎందుకంటే ఈ అప్పు నుంచి బయట పడటానికి మీరు కొంచెం సాక్రిఫైస్ చేయాల్సిందే. అట్లా చేయకపోతే ఈ అప్పు జన్మల తీరదు. కొంచెం మీ ఖర్చులు తగ్గించుకొని ఆ ఈఎంఐ కట్టడానికి ప్రయత్నించండి. తర్వాత ఇప్పుడు ఇంట్లో భార్యాభర్తలు సంపాదిస్తారు. ఇప్పుడు భర్త సంపాదనలో ఇంటి ఖర్చులు, ఫీజులు, రెంటు చాలా ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలి. భార్య శాలరీలో ఏం చేశారంటే ఈఎంఐలు, ఈ అప్పుల వాళ్ళు అవి ఇవి మొత్తం ఫైనాన్స్ ఏది తీసుకున్నా దానికి కేటాయించండి. అప్పుడు ఫ్యామిలీలో బ్యాలెన్స్గా జీవించవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే దుబారా. ఇప్పుడు మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఏదైనా కారు కొన్నాడు అనుకోండి, మీరు కూడా వాడు కొన్నాడు నేను కూడా కొనేస్తా అని ఫైనాన్స్లో కొనేస్తారు. అది ఈఎంఐ కట్టలేక ఆ కారు వాడు చూస్తాడు చూడు, కారు తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మీకు ఇన్సల్ట్ కాదా? ఈ ఇన్సల్ట్ చూడకండి, ఆ ఇన్సల్ట్ చాలా డేంజర్. వాడు కారు ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకెళ్ళిపోతారు, అట్లా ఉంటుంది. మీ స్తోమత చూసుకోండి, స్తోమత చూసి స్టెప్ తీసుకోండి. ఇప్పుడు ఒక గుంతని పూడ్చడానికి ఇంకో గుంత ఎవడో దోయిండంట, అట్లనే ఉంది వ్యవహారం. ఒక గుంత తవ్విండు, దాన్ని ఎట్లారా పూడ్చాలని పక్కన ఇంకో గుంత తవ్వితే ఏమైనా అర్థం ఉందా? అట్లా చేస్తున్నారు. ఒక అప్పు తీర్చడం ఇంకో అప్పు, ఆ రెండు అప్పులకి ఇంకో అప్పు, అట్లా అప్పు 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 పిచ్చి బట్టి మెదడ పట్టుకొని నిద్ర లేక ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అట్లా చేయకండి. ఫస్ట్ చిన్న అప్పుని తీర్చండి, తర్వాత పెద్ద అప్పు మీద కాన్సన్ట్రేట్ చేసి అప్పుని మొత్తం తీర్చడానికి ప్రయత్నించండి. చెప్పాను కదా, ఖర్చులు తగ్గించండి. ఇంకో మెయిన్ విషయం ఏమిటంటే, ఒకసారి మీ ఇంట్లో అన్ని రూమ్లలో రౌండ్ కొట్టండి. ఒక 6 నెలలుగా కొన్ని వస్తువులు ఉంటాయి, అవి దుమ్ము పడి అది వాడకుండా అట్లా దుమ్ము పడి పడి ఉంటుంది. అది ఎప్పుడో ఎన్నో వేలు పెట్టి కొని ఉంటుంది మీరు, కానీ అట్లనే పడి ఉంటుంది. అది అవసరమా? అది మీకు ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. అవసరం లేని వస్తువులు ఏదైనా ఉండని దాన్ని మీరు అమ్మి పడేసేయండి. వచ్చిన రేట్కి అమ్మేసి ఆ డబ్బుల్ని లోన్ అకౌంట్లో వేసేస్తే ఒక రెండు ఈఎంఐలను కట్టవచ్చు కదా మీరు. ఇలా చేయండి అవసరం లేని. తర్వాత ఒక్క సంపాదన మీద మీరు డిపెండ్ కాకండి. అప్పులు ఇన్ని పెట్టుకొని ఒక్క సంపాదన మీద ఉంటే ఎట్లా? ఈ రోజుల్లో చాలా వచ్చినాయి, ఆన్లైన్లో చాలా వచ్చినాయి. ఆన్లైన్లో మీరు ఏదైనా డబ్బు సంపాదించడానికి వెతకండి, దొరుకుతాయి. తర్వాత మీ దగ్గర టూ వీలర్ ఉందా? లేటెస్ట్ టూ వీలర్ ఉందా? అయితే ర్యాపిడో అవన్నీ చాలా వచ్చినాయి కదా, పార్ట్ టైమ్గా వెళ్ళండి మీరు, మంచిగా మీరు లోన్ కట్టుకోవచ్చు. కారు ఉందా మీ దగ్గర? ఆ కారులోనే మీరు ఉబర్ అవి ఉన్నాయి కదా, దాంట్లో వెళ్ళండి ట్యాక్సీగా, పార్ట్ టైమ్గా మంచిగా సంపాదించవచ్చు. ఇలా ప్యాసివ్ ఇన్కమ్ వెతకండి. ఒక ఇన్కమ్ మీద డిపెండ్ అయ్యి మీరు అప్పు కట్టలేరు. ఎక్స్ట్రా ఇన్కమ్ చేస్తే ఆ ఇన్కమ్ మొత్తం అప్పు పోయింది అనుకో, తొందర తొందర అప్పు తీర్చేస్తే హాయిగా అయిపోతుంది. అబ్బా, మనిషి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడంటే అప్పు లేనప్పుడే.
ఏదైనా సాధిస్తారు కానీ అప్పు పెట్టుకొని మనిషి ఏం సాధించలేడు. దిమాగ్ ఖరాబ్ అయి పిచ్చోడై ఏమేమో అయిపోతాడు. ఎక్స్ట్రా ఇన్కమ్కు చూడండి, చేసి తొందరగా ఈ అప్పుని తీర్స్తే ఎంత హాయి, పండుగలకు మంచిగా హాయిగా హ్యాపీగా అన్నీ జరుపుకోవచ్చు. లేకపోతే అప్పు పెట్టుకొని పండుగ జరుపుకోలేరు, ఏం ఇక్కడ పోలేరు. ఎక్కడ పోయినా మీరు ఫంక్షన్లో పిలిచిండ్రు పోయినా అందరు సంతోషంగా, మీరు మాత్రం టెన్షన్ ఉంటుంది, అరే రేపు అప్పు కట్టాలి కదా, రేపు లాస్ట్ డేట్ కట్టాలి, ఇదే టెన్షన్ ఉంటుంది. అవును, నేను కూడా మస్తు అనుభవించిన. చాలామంది ఇదే ప్రాబ్లంలా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. ప్యాసివ్ ఇన్కమ్ పెంచుకోండి, అప్పుకి భయపడొద్దు. ఒక ప్రణాళికతో మీరు రాసుకున్న అన్ని అప్పులు కొంచెం కొంచెం తీర్చడానికి ప్రయత్నించండి. ఒక అప్పు తీర్చం ఇంకో అప్పు చేయకండి. సంపాదించండి, ఎక్స్ట్రా సంపాదన చూసుకోండి. ఈ రోజుల్లో చాలా వచ్చాయి. చెప్పినా కదా, బైక్ ఉందా బైక్ ద్వారా సంపాదించండి, కారు ఉందా కారు ద్వారా సంపాదించండి, ఏమున్నా దాని ద్వారా ఏదో ఒక ఇన్కమ్, ఆ ఈఎంఐలు వాడికి వడ్డీ కట్టడానికి దాన్ని అంకితం చేసేయండి. అప్పుడు మీ శాలరీని వాడు టచ్ చేయడు. ఎందుకంటే శాలరీ స్మూత్గా నడుస్తుంది. మెల్ల మెల్ల మెల్లగా మీకు అప్పు తీరిందంటే, ఒక విషయం చెప్పాలా, ఈ రోజుల్లో కోటీశ్వరుడు ఏమో తెలుసా, ఒక్క రూపాయి అప్పు లేనోడు. కోట్లు కోట్లు బ్యాంకులో మురుగుతున్నాయి వాడు కాదు. ఎవరికైతే ఒక్క రూపాయి అప్పు లేదు వాడు కోటీశ్వరుడు, హ్యాపీయెస్ట్ మ్యాన్. ఎందుకంటే వాడు ఎంత సంతోషం ఉంటాడంటే ఎవ్వడు ఉండలేడు. ఎందుకంటే అప్పు అంత బాధ పెడుతుంది మనిషిని, కుంగి కృషించిపోతాడు చెదల్లాగా. చెట్టు బాగుంటుంది, లోపల చెద తినేస్తుంది, అట్లుంటుంది. ఎంత సంపాదించినా మీరు ఇట్లా ఈ అప్పు తీర్చకుండా అట్లనే బిందాస్గా తిరిగి తర్వాత బ్యాంక్ నుంచి హోమ్ లోను, కార్ లోను, హౌసింగ్ లోను తీసుకుంటారు. ఇక అప్పు కట్టే ఈఎంఐ కట్టే టైంకి ఫోన్ పక్కన పెట్టేస్తారు, స్విచ్ ఆఫ్ చేసేస్తారు. వాడు ఫోన్ చేస్తాడు, భయం. భయపడకండి, మీరు డైరెక్ట్ పోయి మీ ప్రాబ్లం చెప్పండి బ్యాంక్లో, వాళ్ళు వినడానికి రెడీ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పైసలు వాళ్ళకి రిటర్న్ కావాలి కదా ఏదో రూపంలో. మాట్లాడండి, సార్ నాకు ఇట్లా శాలరీ రాలేదు, నా దందా నడవలేదు, ఇట్లా చెప్పండి. ఇంకా మీకు ఇంకా కొన్ని సంవత్సరాలు, ఒక 6 నెలలు, ఒక 2 సంవత్సరాలు నాకు ఇంకా ఈఎంఐ కట్టడానికి నాకు అవకాశం ఇవ్వండి అడగండి. వాళ్ళు మీకు ఒప్పుకుంటారు. తర్వాత ఇక్కడ నుంచి మొత్తం డబ్బు వచ్చిందనుకోండి, వాళ్ళ దగ్గర మాట్లాడుకుని సెటిల్మెంట్ చేసుకోండి. ఇప్పుడు 1,00,000 రూపాయలు మీకు బ్యాంకు కట్టేది అనుకోండి, మీ దగ్గర 60,000 ఉంది, సార్ 60,000 కడుతున్నాం, రౌండ్ ఫిగర్గా ఒక అమౌంట్గా మీరు ఫిక్స్ రౌండ్ ఆఫ్ చేసి సెటిల్ చేయండి అంటే చేస్తారు వాళ్ళు. మీరు మాట్లాడకుండా ఫోన్ ఎత్తకుండా ఉంటే మీకు ఇబ్బంది, ఇంకా టెన్షన్ పెరుగుతుంది కానీ ఇంకా తగ్గదు. వాళ్ళతో మాట్లాడి స్విచ్ ఆఫ్ చేసి ఆయన ఫోన్ చేస్తే, బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తే మీరు మాట్లాడండి, మాట్లాడడం నేర్చుకోండి, మీ ప్రాబ్లం చెప్పండి బ్యాంక్ వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళ పైసలు వాళ్ళు వసూలు చేయడానికి వాళ్ళు అందుకే కూర్చున్నారు. ఎందుకంటే మీరు మీ ప్రాబ్లం చెప్తే వాళ్ళు కనికరిస్తారు.
అందుకని మీరు ఫోన్ ఆఫ్ చేసి మాట్లాడడం మీరు స్టార్ట్ చేయండి. అప్పుడు ఇది కూడా ఒక మంచి పాయింట్ అప్పు తీర్చడంలా. చెప్పండి వాళ్ళకు, సార్ నాకు ఒక 2 నెలలు కట్టలేను, తర్వాత కడతా, నాకు ఇంకా కొంచెం ఈఎంఐలు ఇంకా నాకు చాలా టెన్యూర్ ఎక్కువ పెంచండి అంటే వాళ్ళు పెంచుతారు. అరే కరెక్టే వచ్చి మాట్లాడుతున్న వాళ్ళకి నమ్మకం వస్తుంది. మీరు ఫోన్ ఎత్తకుండా మీకు కనిపించకపోతే వాళ్ళకు నమ్మకం ఎట్లా వస్తుంది? మీకు టెన్షన్ అంతే కదా. ఆ టెన్షన్ పెట్టుకోకండి. ఇలాంటి నేను చెప్పిన ప్రాసెస్ మీరు ఎక్స్ట్రా ఖర్చులు చేయకండి, మాట్లాడడం నేర్చుకోండి. తర్వాత మీరు మీకు ఏ డబ్బు వచ్చినా లోన్ అమౌంట్లో వేస్తే అకౌంట్లో వేస్తూ ఉంటే తగ్గుతుంది అంతే కదా. ఇంట్లో పాతది ఉంటే కదా అప్పుడు కొన్నది, మీకు ఏదైతే పనికిరాదో అమ్మి పడేయండి. ఒక 2 నెలలు ఈఎంఐ కట్టడానికి వస్తే మంచిది కదండి. ఈ సిస్టమ్ ఫాలో చేయండి. ఖచ్చితంగా మీరు ఈ అప్పు అనేది భూతం, ఇది చాలా ఈ భూతం నుంచి బయటపడవచ్చు. చాలామంది ఈ రోజుల్లో హెల్త్ పాడు చేసుకొని సంసారం పాడు చేసుకుంటున్న ఈ అప్పు వల్ల. వీడియో ఎలా ఉందన్న కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఎలాంటి లోన్ తీసుకున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నారు అని నాకు కామెంట్లో చెప్పండి. చెప్తే కదా నేను అలాంటి వీడియో చేయగలను. ఛానల్ని కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలామందికి షేర్ చేయండి. చాలామంది అప్పుల నుంచి బయటపడడానికి బాధలు పడుతున్నారు, ఏం చేయాలో సతమతం అవుతున్నారు. ఛానల్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఫస్ట్ ఫస్ట్ నేను పెట్టే వీడియో మీకే వస్తుంది. ముందు ముందు నేను ఈ వీడియోలు చేయడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ కొనాలని అనుకుంటున్నాను. ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి మీ ద్వారా ఏమైనా మీరు నాకు సపోర్ట్ చేయగలిగితే చేయవచ్చు. సూపర్ thanks అవి ఆప్షన్స్ ఉన్నాయి, బటన్ నొక్కితే మీరు హెల్ప్ చేయవచ్చు. తర్వాత మెంబర్షిప్లో జాయిన్ అవ్వచ్చు మీరు నా ఛానల్ మెంబర్షిప్గా. ఓకేనా? నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో కలుద్దామా? అయితే మీరు ఈ రోజు నుంచే ఈ అప్పు తీర్చడం ప్లానింగ్, నేను చెప్పిన ప్లానింగ్ వేస్తా అని నాకు కామెంట్ చెప్పండి. ఎస్ I will start అని నాకు కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి దమ్ముందో.